Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel SSV Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ 41. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. నీ విషయంలో ఇక మీదట మేము ఎలాంటి జోక్యం చేసుకోము అని బాధగా చెప్పి చేతి మీదకి ఉన్న చీర కొంగుని భుజం మీద వేసుకుని కోపంగా అక్కడ నుండి వెళ్ళిపోతారు జానకి గారు. జానకి గారు అలా మాట్లాడడం విహాన్కి నచ్చలేదు. నా విషయంలో జోక్యం చేసుకోవద్దు అని నేనెప్పుడు చెప్పాను? ఓన్లీ మ్యారేజ్ విషయంలోనే కదా ఆ పల్లెటూరి బయట వద్దు అన్నాను. అంతదానికే మామ్ ఎందుకు ఇంత సీరియస్గా రియాక్ట్ అవుతుంది అని మనసులో అనుకుంటూ, mom wait, don't go like this, please try to understand me అంటూ వెనక నుండి అతను పిలుస్తున్నా సరే జానకి గారు కనీసం వెనక్కి కూడా తిరిగి చూడకుండా తన రూమ్కి వెళ్ళిపోతారు. తను పిలుస్తున్నా ఆగకుండా వెళ్ళిపోయిన తల్లిని చూస్తూ, mom why are you doing like this, నేనేం రాంగ్ మాట్లాడానని ఇలా వెళ్ళిపోతున్నారు అని అరుస్తూ పక్కనే నిల్చుని భార్య వెళ్ళిన వైపే చూస్తున్న రఘురాం గారి వైపు తిరిగి, what is this daddy, mom ఎందుకు ఎప్పుడూ లేనిది ఫస్ట్ టైం ఇంత వియర్డ్గా బిహేవ్ చేస్తుంది? నా లైఫ్ గురించి, నా ఫ్యూచర్ గురించి నేను థింక్ చేయకూడదా? నా ఫ్యూచర్ వైఫ్ గురించి నేను డెసిషన్ తీసుకోకూడదా? మామ్ నాతో ఇలా బిహేవ్ చేయడం నాకేమీ నచ్చట్లేదు. అసలు నాకు చెప్పకుండా మ్యాచ్ ఫిక్స్ చేశారని మీ మీద నాకు కదా కోపం రావాలి. బట్ ఇక్కడ నేను మీ మీద కోపం తెచ్చుకోకముందే రివర్స్లో మామ్ ఎందుకు నా మీద సీరియస్ అవుతుంది? ఇందులో నేను చేసిన మిస్టేక్ ఏంటి? నా కాబోయే భార్యని నేనే సెలెక్ట్ చేసుకుంటాను, ఆ పల్లెటూరు మొద్దు వద్దు అన్నాను అంతే కదా. సింపుల్గా వాళ్ళకి నో చెప్తే సరిపోయేదానికి ఎందుకు ఇంత సీన్ చేస్తున్నారో నాకు అసలు అర్థం కావడం లేదు అని అసహనంగా మొహం పెట్టి అంటాడు. విహాన్ మాటలు వింటుంటే ఫస్ట్ టైం రఘురామ్ గారికి కూడా అతని మీద చాలా కోపం వస్తుంది. ఒకటి, అతను జానకి గారితో తన పుట్టింటి గురించి, పుట్టిన ఊరిని గురించి అలా చులకనగా మాట్లాడడం నచ్చలేదు. రెండు, ఎవరి ఫీలింగ్స్ని ఎమోషన్స్ని పట్టించుకోకుండా ఒక ఆడపిల్ల ఫ్యూచర్ గురించి అసలు ఒక్క క్షణం కూడా థింక్ చేయకుండా తన స్వార్థం తను చూసుకుంటూ చాలా సింపుల్గా సంబంధం క్యాన్సిల్ చేసేయండి అనడం ఆయనకి కూడా మింగుడు పడలేదు. విహాన్ని కుటుంబానికి, మంచి మనుషులకి దూరంగా పంపి బంధాలు, బంధుత్వానికి విలువలకి దూరం చేసి తప్పు చేశానా అన్న భావన మొదటిసారి కలుగుతుంది. అందుకే విహాన్ వైపు సీరియస్గా చూస్తూ, ఫస్ట్ టైం నువ్వు నీ థింకింగ్, నీ థాట్ ప్రాసెస్, నీ బిహేవియర్ నాకు నచ్చట్లేదు విహాన్. నువ్వు అన్నింట్లో చాలా బాగా ఆలోచించి కరెక్ట్ డెసిషన్ తీసుకుంటావు అని ఇన్ని రోజులు చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యాను. బట్ నువ్వు ఎంతో ముఖ్యమైన నీ ఫ్యూచర్ గురించి అసలు థింక్ చేయకుండా కేవలం పల్లెటూర్ల మీద ఉన్న తప్పుడు అభిప్రాయం వల్ల బంగారం లాంటి అమ్మాయిని కాదు అని చాలా పెద్ద తప్పు చేస్తున్నావు. ఈ నిర్ణయం మీ అమ్మకే కాదు, నాకు కూడా 1% కూడా నచ్చలేదు. ఇంకెప్పుడు నీ నోటి నుండి విలేజెస్ గురించి, విలేజ్లో ఉండే మనుషుల గురించి చులకన అయిన మాటలు నేను వినకూడదు. It's not my request, it's my order. Don't repeat this type of talks about villages, okay అని చాలా షార్పుగా చూస్తూ చెప్పి అక్కడ నుండి తమ రూమ్కి వెళ్ళిపోతారు. తనకి ఊహ తెలిసిన తరువాత ఫస్ట్ టైం అనుకుంటా రఘురాం జానకి గారు ఇద్దరూ అతనితో అంత సీరియస్గా రూడ్గా మాట్లాడడం. అందుకే వాళ్ళిద్దరి మాటలు, బిహేవియర్ విహాన్ రిసీవ్ చేసుకోలేకపోతున్నాడు. అసలు వాళ్ళ మాటలు అతనికి డైజెస్ట్ అవ్వడం లేదు. ఇప్పుడు నేను ఏం చేశానని మామ్ డాడ్ ఇంత సీరియస్ అవుతున్నారు? ఆ డర్టీ విలేజెస్లో అక్కడ మడ్ పీపుల్స్లో ఏముందని వీళ్ళు ఇంత ఇదిగా రియాక్ట్ అవుతున్నారు? It's disgusting. ఛా! ఆ మట్టి పిసుక్కునే వాళ్ళ కోసం నాతోనే కోపంగా మాట్లాడుతూ వాళ్ళ గురించి అలా మాట్లాడకూడదు అంటూ నాకే వార్నింగ్స్ ఇస్తున్నారు. ఇదంతా ఆ పల్లెటూరి బయతుల వల్లే జరిగింది. అసలు వాళ్ళే నా లైఫ్లోకి రాకుంటే మామ్ డాడ్ నాతో ఎప్పటికీ ఇలా బిహేవ్ చేసేవారు కాదు. ఎప్పటిలా నాతో చాలా ప్రేమగా ఉండేవారు. దీనికంతటికీ కారణం ఆ పల్లెటూరి మొద్దే. ఒసేయ్, నువ్వెవరో ఇప్పుడు ఎలా ఉంటావో నాకు తెలియదు, కానీ ఇప్పుడు నిన్ను చూడకుండానే నువ్వంటే నాకు చాలా అసహ్యం వేస్తుంది. నీ కారణంగా మమ్మీ డాడీతో అనవసరమైన గొడవ జరిగింది. I hate you stupid girl అని హారికాని చూడకముందే ఆమె ప్రమేయం లేకుండానే ఆమెని పిచ్చి పిచ్చిగా తిట్టుకుంటాడు విహాన్. రూమ్లోకి వెళ్ళిన రఘురాం గారు బెడ్ మీద కూర్చుని కన్నీళ్లు పెట్టుకుంటున్న భార్యని చూసి విలవిలలాడిపోతారు. ఆమె పక్కనే కూర్చుని, జాను ఏంటిది, ఎందుకు ఈ కన్నీళ్లు అంటూ తన బొటని వేలుతో ఆమె కన్నీటిని తుడుస్తూ అడిగారు బాధగా. ఏం మిగిలాయండి మనకి ఈ కన్నీళ్లు తప్ప?
విన్నారుగా మన విహాన్ ఎంత చండాలంగా మాట్లాడుతున్నాడో. వాడికి అసలు ఏం తెలుసని పల్లెటూర్ల గురించి, అక్కడ మనుషుల గురించి అంత చీప్గా మాట్లాడుతున్నాడు. నిజంగా వాడి మనసులో విలేజెస్ మీద ఇంత హేట్ ఫీల్ ఉందని నేను అస్సలు ఊహించలేకపోయాను. చిన్నప్పుడు ఏదో అంటుంటే చిన్నతనం కదా, తెలిసి తెలియని వయసులో అంటున్నాడు, పెద్దయితే వాడే తెలుసుకుంటాడు అనుకున్నాను. కానీ వాడిలా అదే ఫీలింగ్స్ని బ్రెయిన్లో స్టోర్ చేసుకున్నాడని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. వాడికి అంత హేట్ ఫీలింగ్ ఉందని తెలుసుంటే నేను మా తమ్ముడు వాళ్ళతో సంబంధం గురించి అసలు మాట్లాడకుండా ఉండేదాన్ని. అనవసరంగా మనమే వెళ్ళి వాళ్ళు వద్దు అంటున్న సంబంధం ఫిక్స్ చేసుకుని వాళ్ళకి లేని ఆశల్ని కల్పించి వచ్చాము. ఇక్కడ వీడేమో ఇలా మాట్లాడుతున్నాడు. ఏం చెయ్యాలండి ఇప్పుడు నేను? ఏం చెప్పాలి నా తమ్ముడు కుటుంబానికి? ఎందుకండి మన విహాన్ ఇంత దారుణంగా తయారయ్యాడు, రిలేషన్స్కి ఎలాంటి వాల్యూ లేకుండా అంటూ భర్తని పట్టుకుని బాధపడతారు జానకి గారు. మామ్ డాడ్ ఇద్దరూ రూమ్లోకి వెళ్ళిపోయి తను ఒకడే హాల్లో మిగిలిపోవడంతో వాళ్ళు వెళ్ళిపోయాక నేను ఒకడినే ఎందుకు ఇక్కడ అనుకుంటూ కోపంగా తను కూడా తన రూమ్లోకి వెళ్ళి చేతిలో ఉన్న ఫోన్ని బెడ్ మీదకి విసిరేసి చిరాగ్గా బెడ్ మీద పడిపోతాడు విహాన్. పడుకున్నాక కూడా పేరు కూడా తెలియని హారికాని తిట్టుకుంటూనే ఉన్నాడనుకోండి, అది వేరే విషయం. భోజనం చేస్తున్న హారికాకి సడన్గా పొరబోయి నోట్లో ఉన్న అన్నం ముద్ద గొంతుకి అడ్డుపడ్డట్టుగా కాసేపు అపిరితిపిరి అయిపోతుంది. అప్పటి వరకు అత్తయ్య మామయ్య ఎంత మంచోళ్ళో, మనతో ఎంత ప్రేమగా మాట్లాడారో, మామయ్య కూడా మనతో మంచిగా కలిసిపోయారు, ఆయనకి డబ్బుందన్న గర్వం లేనే లేదు, అచ్చం అత్తయ్యలానే ప్రవర్తించారు అంటూ ఎంతో సంతోషంగా కబుర్లు చెప్తూ తింటున్న హారికకి ఉన్నట్టుండి అలా అవడంతో సరళ సత్యం గార్లు ఎంతో కంగారు పడిపోతూ అయ్యో బంగారం ఏమైందమ్మా అంటూ పక్కనే ఉన్న నీళ్ళ గ్లాస్ అందుకుని ఆమెకి కాసిన్ని నీళ్లు తాపించి వెన్ను మీద నిమురుతూ ఏం కాలేదు తల్లి, కంగారు పడకు, కాస్త సర్దుకో అంటూ సత్యంగారు వీపు మీద సరళగారు ఛాతీ మీద మెల్లిగా రాస్తూ ఉండగా ఊపిరాడక ఎగశ్వాస తీస్తున్న హారిక 5 నిమిషాలకి మెల్లిగా కుదురుకుంటుంది. ఆమె సర్దుకున్న తరువాత గాని సరళ సత్యంగారి మనసులు కుదుటపడలేదు. అయ్యో బంగారం, మాటలు ఆపి కాస్త మెల్లిగా తిను తల్లి, మాట్లాడుతూ తినేసరికి పొలమారినట్టుంది అంటారు వాళ్ళ కంగారుని తగ్గించుకుంటూ తేలిగ్గా ఊపిరి పీల్చుకుని. సరే అమ్మా అంటూ ఇంకొంచెం నీళ్లు తాగి ప్లేట్లో మిగిలి ఉన్న 4 పెరుగన్నం ముద్దలు తినేసి భోజనం పూర్తి చేస్తుంది హారిక.
సత్యం సరళగారు కూడా తినేశాక కిచెన్లో అన్నీ సర్దుతూ, ఏంటో ఎప్పుడూ లేనిది ఇంతలా పొలమారింది. ఇది అనుకోకుండా జరిగిందా, లేదంటే నన్ను ఎవరైనా తలుచుకున్నారా అనుకుంటూ వెంటనే, ఊహు, తలుచుకుంటే వెక్కిళ్ళు కదా వస్తాయి, పొలమారింది అంటే ఎవరైనా గట్టిగా తిట్టుకుని ఉండాలి. అంటే నన్ను ఎవరు తిట్టుకుని ఉంటారబ్బా, నన్ను అంతలా తిట్టుకునే వాళ్ళు ఎవరున్నారు, నేను ఎవరిని ఏమీ అనను, ఎవరి జోలికి పోను కదా అని మనసులో అనుకుంటూ ఉండగా, అక్కా హారిక అక్క అంటూ ఒక అమ్మాయి పరిగెత్తుకుంటూ వచ్చి హారికాని చుట్టేస్తుంది. ఆ అమ్మాయి పిలుపుకి ఆలోచనల నుండి బయటికి వచ్చి ఆ వచ్చిన అమ్మాయి చుట్టూ చెయ్యేసి నవ్వుతూ, బుజ్జి, ఊరి నుండి నువ్వెప్పుడు వచ్చావే అని సంతోషంగా అడిగింది హారిక. ఈ బుజ్జి ఎవరు? ఈ బుజ్జితో హారిక కుటుంబానికి ఉన్న సంబంధం ఏంటి? తరువాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.